కట్ అయిపోయి సర్వే జరుగుతుంది కానీ అది పక్క పంపుకొని
డేట్ అది పోస్ట్పోన్ అయిందే.
చేయాలి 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 చేయాలి.
మీరు ఒక డేట్ చెప్తే నాకు
అంటే ఇది ఎట్లయితుందన్న?
మన షాద్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ వీర్లపల్లి శంకరన్న గారు రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ యొక్క ప్రెసిడెంట్, సెక్రటరీ మరియు జిల్లా అధ్యక్ష కార్యదర్శుల ఆధ్వర్యంలో మా యొక్క ఆర్గనైజేషన్ డెవలప్మెంట్ కోసము, సంక్షేమం సంక్షేమం కోసము తన యొక్క మొదటి జీతాన్ని ఆ, ఇస్తానని పెన్షనర్స్ డే సందర్భంగా మాకు వాగ్దానం చేయడం జరిగింది. ఆ వాగ్దానంలో భాగంగానే ఈరోజు వారి యొక్క మొదటి జీతాన్ని చెక్కు రూపంలో మా యొక్క యూనియన్కు, అంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ యొక్క సంక్షేమం కోసము ఇవ్వడం జరిగింది. తన యొక్క చేసినటువంటి వాగ్దానం ఈరోజు నెరవేర్చుకోవడం జరిగింది. ఏ ఏ ఎమ్మెల్యే గారు కూడా ఈ దేశంలో లేదా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవరు కూడా ఇలాంటి సాహసం చేయలేదు. తన మొదటి జీతాన్ని ఒక వృద్ధులైనటువంటి ఒక సంఘానికి సంక్షేమానికి ఇవ్వడం అనేటువంటిది గొప్ప విషయము. దాన్ని మేము హర్షిస్తున్నాము, ఆయనను మేము అందరం కూడా అభినందిస్తున్నాము. అదేవిధంగా అభివృద్ధి పథంలో కూడా ఈరోజు మన యొక్క ఈ యొక్క నియోజకవర్గంలో బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్న సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దాన్ని కొనసాగించాలని చెప్పి మేము మనసారా కోరుకుంటున్నాం. అలాంటి వ్యక్తికి మేము ఎల్లవేళలా ఆదరిస్తూ ఆయనను మేము తప్పనిసరిగా అభినందిస్తున్నాం. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ సంఘం తరఫున, ముఖ్యంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ లేదా అసోసియేషన్ తరఫున, షాద్నగర్ యూనిట్ తరఫున ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you very much. Thank you sir.